గోల్డ్ షాపింగ్ చేద్దామనుకున్న వాళ్ళకి నేడు కలిసొచ్చింది అని చెప్పవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా భారీగా పలుకుతున్న రేట్లు కస్టమర్లను ఉక్కిరిబిక్కిరి చేసి కొనుగోళ్లు పరిమితం చేశాయి. ఒక గ్రాము 22 క్యారెట్ల ధర 8,400 రూపాయలు కాగా, 24 క్యారెట్ల బంగారం ధర 9,164 రూపాయలు. 18 క్యారెట్ల ధర 6,873 రూపాయలు కాగా, 10 గ్రాములు 22 క్యారెట్ల ధర 84,000. నిన్నటి ధర 85,600, అంటే 1,600 రూపాయలు తగ్గింది. 10 గ్రాముల 24 క్యారెట్ల ధర 91,640 రూపాయలు. నిన్నటి ధర చూస్తే 93,380 రూపాయలు. దీంతో 1,740 రూపాయలు తగ్గగా, 10 గ్రాముల 18 క్యారెట్ల ధర 68,730 రూపాయలు. నిన్నటి ధర 70,040 రూపాయలు, అంటే 1,310 రూపాయలు పెంపు నమోదు చేసింది. దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల ధర 84,150 రూపాయలు. 24 క్యారెట్లకు 91,790 రూపాయలు. 18 క్యారెట్లకు 68,850 రూపాయలు. ఆర్థిక రాజధాని ముంబైలో 22 క్యారెట్ల ధర 84,000, 24 క్యారెట్లకు 91,640 రూపాయలు, 18 క్యారెట్లకు 68,730 రూపాయలు. ఇక చెన్నైలో 22 క్యారెట్ల ధర 84,000 రూపాయలు, 24 క్యారెట్లకు 91,640 రూపాయలు, 18 క్యారెట్లకు 69,200.